మరి Bhu Thalakrindulu మాసపత్రిక మరి ఎన్నో సంవత్సరాలుగా ఇంచుమించు 40 సంవత్సరాల నుంచి మరి నడపబడుతున్నటువంటి మరి పత్రిక మరి గడిచిన దినాలలో కొన్ని అనివార్య కారణాల వలన మరి అది నిలిపివేయడం జరిగింది. మరలా దానిని మరి నూతనమైన మరి ప్రణాళికలతో వివిధ రకాల మరి శీర్షికలతో మరి రంగుల రంగుల బొమ్మలతో మరి మీ ముందుకు మరలా రాబోతుంది. మరి దీని విషయమై మరి ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం Press Registrar of General of India అందు మరి రిజిస్ట్రేషన్ చేయబడి మరి సర్టిఫికేట్ కూడా మనకి ఇష్యూ చేయడం జరిగింది. వీలైతే చూపించండి. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా లేదా Press Registrars General of India నుంచి మనకి అనుమతులు కూడా Bhu Thalakrindulu మంత్లీ మ్యాగజైన్ని నడుపుకోవడానికి మరి పూర్తి అనుమతులతో మరలా పునఃప్రారంభిస్తున్నాం. మరి కావున మరి ఇందులో పిల్లలకు సంబంధించి మరి స్త్రీలకు, మహిళలకు సంబంధించి, వృద్ధులు, పెద్దలైన వారికి సంబంధించి వివిధ రకాల మరి విషయాలు మరి అందులో ముద్రించబడి మీ ముందుకు రాబోతుంది. కావున మరి ప్రతి ఒక్కరు కూడా మరి పత్రికను పొందాలంటే మరి సబ్స్క్రిప్షన్ ఫీజు 500 రూపాయలు మరి చెల్లించాలి. మరి నెలకి ఒక మ్యాగజైన్ వస్తుంది. మరి 12 నెలల పాటు మరి మీరు 500 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. కావున ఆయా కళాశాలల ప్రిన్సిపల్స్ కానివ్వండి, కోఆర్డినేటర్స్ కానివ్వండి, మరి మీ రీసెర్చ్ సెంటర్స్లో మీ కళాశాలలో మరి దీని విషయమై మరి వారికి అవగాహన కల్పించి మరి సబ్స్క్రిప్షన్స్ని మరి మీరు సేకరించవలసిందిగా మరి కోరుతున్నాం. మరి వారి యొక్క పూర్తి చిరునామా, పేరు, తండ్రి పేరు, డోర్ నెంబరు, వీధి, పోస్టు, విలేజు, మండలం, జిల్లా, పిన్ కోడ్, వారి కాంటాక్ట్ నెంబర్ అన్నిటినీ మరి పూర్తిగా మరి సేకరించి మరి మీడియా వింగ్ ప్రతాప్ గారు, మీడియా వింగ్ మేనేజింగ్ హెడ్ మరి ప్రతాప్ గారికి ఆ చిరునామాను మరియు అమౌంట్ను మరి వారి ఫోన్పే నెంబర్ మీకు స్క్రీన్ మీద చూపుతున్నారు, అకౌంట్ నెంబరు, మరి ఆ నెంబర్కి అమౌంట్ను మరియు వాట్సాప్ ద్వారా పూర్తి చిరునామా వివరాలను మరి పంపవలసిందిగా కోరుతున్నాను. మరి నెంబర్ దయచేసి నోట్ చేసుకోండి, 9398466562, మరలా చెప్తున్నాను, 9398466562. మరి దర్శి ప్రతాప్ గారి నంబరు. ఆ నంబర్కి మరి సబ్స్క్రిప్షన్ ఫీజు మరియు అడ్రస్ మరి పంపించి నమోదు చేసుకోవాల్సిందిగా మరి కోరుతున్నాను. మరి ఆగస్టు నెల నుంచి మరి పత్రిక మీ ముందుకు రాబోతుంది. కావున మరి త్వరితగతిన జూలై 15వ తేదీలోగా మరి మీ యొక్క మరి అడ్రస్లని మాకు పూర్తిగా పంపగలిగితే మరి మీకు మ్యాగజైన్ ఆగస్ట్ నుంచి వస్తుంది. అదేవిధంగా మరి గడిచిన దినాలలో మరి పత్రిక విషయమై ఇంచుమించు 700 మంది మరి సబ్స్క్రిప్షన్ చెల్లించారు. మరి వారందరికీ పత్రిక పంపడం జరిగింది గడిచిన కాలమంతా. మరి మరలా ఇప్పుడు కొత్తగా మరి మ్యాగజైన్ మీ ముందుకు రాబోతుంది కనుక మరలా మీరు నూతనంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి 500 చెల్లించి. కావున పాత పత్రిక చందాదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మరలా రీసబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిందిగా మరి తెలియజేస్తున్నాం.